హలో అండి, welcome back to Colours of Life. చీరలన్నీ చూసారు కదా, ఎక్కడున్నామో మీకు ఈ పాటికి అర్థమైపోయే ఉంటుంది. నిజమేనండి, సిబిఆర్ కాంచీపురంలో అయితే ఉన్నాము. Sravana masam స్పెషల్ కలెక్షన్ షేర్ చేస్తూనే ఉన్నాను. ఈసారి చాలా స్పెషల్ అనమాట, ఎందుకంటే నెక్స్ట్ వీకే మనకి వరలక్ష్మి వ్రతం ఉంది, దాంతోపాటు రాఖీ పండుగ కూడా ఉంది. సో ఒక్కసారి చూడండి, కళ్ళ నిండుగా అసలు అట్లాగే కళ్ళు అప్పగించి చూసేలాంటి కలెక్షన్, బంగారం లాంటి చీరలతో రెడీగా ఉన్నారు. బాగున్నాయి కదండి చీరలు.
చాలా అంటే చాలా బాగున్నాయి. శ్రావణ మాసం కోసం స్పెషల్గా గోల్డెన్ సారీస్, బంగారంతో పాటు ఎలాగ లక్ష్మీ రూపు పెట్టుకుంటారు అందరూ, దాంతోపాటు బంగారం చీర కట్టుకోవాలి, దానికోసం స్పెషల్గా వచ్చినాయి.
అదే కానీ మీరు అట్లా అన్నప్పుడు ఇంకోటి గుర్తొచ్చింది, ఎవరైనా అంటే వాయినానికి చీరలు కూడా ఇస్తే ఇవ్వచ్చు, సూపర్ ఉంటుంది.
బంగారం లాంటి చీరలు ఇవ్వచ్చు, చాలా బాగుంటాయి. ఎందుకంటే మనకు బడ్జెట్ రేంజ్లో వచ్చేసినాయి అన్నీ కూడా చూపించేస్తాను మీకు. ఎయిటీన్ హండ్రెడ్, సిక్స్టీన్ హండ్రెడ్ అలా చాలా వెరైటీస్ వచ్చేసినాయి. ఇవన్నీ కూడా చూసేద్దామండి.
యా, ఇంకా లేట్ చేయొద్దు, ఎందుకంటే మంచి కలెక్షన్ కదా, మాటలతో టైం వేస్ట్ చేయకుండా వీడియోలోనే అన్నీ తెలుసుకుందాం. ఇంకా ఫస్ట్ వెరైటీకి వెళ్ళిపోదాం.
శ్రావణ మాసం వ్రతాల కోసం, పెళ్ళిళ్ళ కోసం అయితే మన సిబిఆర్లో పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరల ధరకి పట్టు చీరలు ఇచ్చేస్తూనే ఉంటాం. ఇలా చూడండి, ఇవన్నీ కూడా ఎప్పుడు ఇచ్చేయ మనం, అంటే డిజైన్స్ కలర్స్ కొంచెం చేంజ్ అవుతూ ఉంటాయి.
మంచి పింక్,
ఇవన్నీ చూస్తున్నారు కదా, సిక్స్టీన్ హండ్రెడ్లోనే ఇస్తాం.
పదహారు వందలండి.
సిక్స్టీన్ హండ్రెడ్ కలర్స్ డిజైన్స్ అలా మారుతూనే ఉంటాయి. చాలా వెరైటీస్ ఉన్నాయి, బల్క్గా స్టాక్ ఉంది.
రేటు మారలేదు, బట్ కలెక్షన్ అనేది మారింది, ఇంకా కొత్త డిజైన్స్ ఇచ్చారు.
స్టాక్ అయితే మాత్రం బల్క్గా త్రీ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి. ఎందుకంటే మనకి చాలామంది రీసేలర్స్ కూడా ఉన్నారు, దానికోసం అయితే మనం చాలా స్పెషల్గా ఇస్తున్నాం ఇవన్నీ కూడా. అంతేకాదు చాలామంది అడుగుతున్నారు కస్టమర్స్, సింగిల్ సారీ తీసుకున్నా మీరు అదే రేటుకి ఇస్తున్నారు, మీ దగ్గర లక్షల్లో నేను తీసుకుంటున్నాను రీసేలర్ కోసం, మాకేం స్పెషల్ లేదా అని.
అవును,
మన సార్తో మాట్లాడి స్పెషల్గా అడిగినా అన్నమాట. ఇలాగ అడుగుతున్నారు సార్ అంటే, సార్ చెప్పారు ఈ శ్రావణ మాసంలో ఫిఫ్టీ థౌజండ్ అబవ్ తీసుకోమను మన ఆన్లైన్ సెక్షన్లో హోల్సేల్ రేట్లు, దాని మీద మనకి ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చామని చెప్పారు.
Okay, ఇది five percent discount,
Fifty thousand above shopping చేస్తే five percent discount ఇస్తారు. ఇది స్పెషల్గా కలెక్షన్ అయితే చూస్తున్నారు కదా, సిక్స్టీన్ హండ్రెడ్లో ఎంత వెరైటీస్ ఉన్నాయి. కలెక్షన్ అలా వస్తూనే ఉంటాయి మనకి, అయిపోతూనే ఉంటాయి. కానీ ఈ సండే అయితే ఇంకా స్పెషల్గా వచ్చినాయి, ఎందుకంటే శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం కూడా ఉంది కాబట్టి ఇంకా వెరైటీస్ కూడా ఎక్కువ వచ్చినాయి, క్వాంటిటీ కూడా ఎక్కువ ఉన్నాయి. మీరు ఎలా చూసుకోవచ్చు వెరైటీస్ ఎన్ని ఉన్నాయో. ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో అవి కూడా దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి. మీరు ఎలా చూసుకోవచ్చు డిజైన్స్ ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి. అది అది కూడా మన సిబిఆర్లో ఫ్రీ షిప్పింగ్, సింగిల్ సారీ తీసుకున్నా సరే ఫ్రీ షిప్పింగ్.
sixteen hundred rupees.
ఇలా అంటే ఎవ్రీ సండే స్టాక్ అలా వస్తూనే ఉంటుంది, అయిపోతూ ఉంటుంది. మ్యాక్సిమం అదే చెప్తున్నా మీకు, చాలామందికి మండే రోజు ఫోన్ చేస్తే మాకు ఇది లేదా, ఈ కలర్ లేదా, ఆ కలర్ లేదా అని అడుగుతూనే ఉంటారు. మ్యాక్సిమం సండే రోజు అయితే షాప్కి విజిట్ చేయండి. స్టోర్కి వస్తే ఎందుకంటే మనకి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవే కాకుండా రాఖీ పౌర్ణమి వస్తుంది కాబట్టి దానికోసం కూడా ఫ్యాన్సీలో చాలా వెరైటీస్ వచ్చేసినాయి, అది కూడా మంచి ఆఫర్లో. ఇదే చూడండి, ఇవన్నీ కూడా మనకి సిక్స్టీన్ హండ్రెడ్లో వస్తున్నాయి.
చూసారు కదా ఎన్ని రకాల మోడల్స్, ఎన్ని రకాల డిజైన్స్ అయితే ఉన్నాయో.
దగ్గర దగ్గర త్రీ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి మనకి ఇవన్నీ కూడా. ఇలా చూసుకోవచ్చు. ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఇక వెయిట్ చేస్తున్నాం కదా బంగారం బంగారం లాంటి చీరలు.
శ్రావణ మాసం వచ్చేసింది, అందరం బంగారం కొంటానే ఉంటారు వరలక్ష్మి వ్రతం కోసం.
అవును,
ప్లస్ మన సిబిఆర్లో బంగారం లాంటి చీరలు ఇచ్చేస్తున్నాం ఈ వ్రతం కోసం. చూసారా ఎంత బాగున్నదో, చాలా ఎక్సలెంట్ ఉన్నాయి సారీస్.
ఆడపడుచుల కోసం.
మంచి మంచి డిజైన్స్ వచ్చినాయి. సింగిల్ కలర్లో గోల్డ్ సారీస్లో డిజైన్స్ మారినాయి చూడండి.
కానీ బాగా వచ్చాయి వరలక్ష్మి వ్రతం ముందు
చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్ సారీస్ అనమాట.
మంచిగా ఒక వన్ వీక్ టైం ఉంది ఇప్పుడైతే.
ఈ సండే రోజు తీసేసుకుని వెంటనే బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే చేయించేసుకోవచ్చు. ఫ్రైడేకి రెడీ అయిపోతాయి అన్నీ.
అయినా వీటి కాంట్రాస్ట్ కూడా మ్యాచ్ చేయొచ్చు, రెడ్ అయినా గ్రీన్ అయినా.
రెడ్ వేసుకోవచ్చు. చూసారా, ఇలాగ త్రీ డిజైన్స్ వచ్చినాయి. క్వాంటిటీ అయితే మనకు ఒక ఫిఫ్టీ సిక్స్టీ శారీస్ వచ్చినాయి. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా ఈ వరలక్ష్మి వ్రతం స్పెషల్ అనుకోండి. ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కే ఇస్తున్నాం చూడండి. ఎయిటీన్ హండ్రెడ్కే Eighteen హండ్రెడ్కే బంగారం లాంటి చీరలు ఇచ్చేస్తున్నాం.
Eighteen hundred.
చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్. చూసుకోండి, సండే స్టోర్కి ముందు ఎవరు వస్తే వాళ్ళకే దొరుకుతాయి సారీస్. ముందే చెప్పేస్తున్నాను, మనకి మళ్ళీ దొరకలేదా అంటారు. తక్కువ వచ్చినాయి, సిక్స్టీ సారీసే వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడే. చూసారా, బంగారం లాంటి గని అంటారు చూసారా, అలాగ ఉన్నాయి చీరలన్నీ కూడా ఇలా. కానీ నేను ఇలా చీరలు పేస్తూ ఉంటే మా రాజా మాత్రం అలా ఏంటి నాకు కూడా చీరిస్తే బాగున్నట్టుగా చూస్తున్నాడు వాడు. చూసారా,
చీర ఒక్క చీర కాదు, ఆ చీరలు ఇచ్చేస్తే బాగుండనట్టు చూస్తున్నాడు.
ఇలాగా ఏంటి మా రామన్న చీరలన్నీ బంగారం లాంటి చీరలన్నీ కొండ కింద కడుతున్నాడు ఏంటని అలా చూస్తున్నాడు అనమాట.
ఎంత బాగున్నాయో చూడండి.
రాజా నువ్వు కూడా పెళ్లి చేసుకో, నెక్స్ట్ ఇయర్ వ్రతానికి ఒక చీర బంగారం లాంటి చీర పట్టుకెళ్ళి కానీ. నెక్స్ట్ చాలా అంటే చాలా మంచి వెరైటీస్, అది కూడా మీనాకారి బార్డర్స్. ఇందులో ఏంటంటే మనకి చాలా స్పెషల్ సింగిల్ కలర్ డిజైన్, సింగిల్ డిజైన్లో కలర్స్ వచ్చినాయి మనకి.
ఓహో, కలర్స్ వచ్చాయి.
ఇలా చూడండి,
బా ఎంత బాగుందో చూడండి చీర, బ్రైడల్ కలెక్షన్ చూస్తున్నట్టే ఉంది.
చాలా ఎక్సలెంట్ ఉంటుంది. ఎందుకంటే ఈ శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతానికి చాలా స్పెషల్గా ఇవ్వాలి. అందులోకి బ్లౌజ్ చూసారా, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది. యాక్చువల్గా ఇందులో డిజైనర్ బ్లౌజులు వస్తాయి. టిష్యూ ప్లెయిన్ ఇచ్చేసి ఇలా ఇచ్చేటువంటి పళ్ళు కూడా, సారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది.
చూసినారా ఎంత బాగుందో అది.
చూసారు మీనాకారి సేమ్ డిజైన్లో మనకి కలర్స్ అయితే మాత్రం చాలా వచ్చేసింది. ఎందుకంటే
స్పెషల్ అండి, ఈ వీక్ స్పెషల్ ఇది.
ఎవ్రీ సండే కూడా స్పెషల్ ఉంటుంది, అందులోకి ఈ శ్రావణ మాసం ఇంకా స్పెషల్. ఇలాగ చూసారా సింగిల్ డిజైన్లో ఎన్ని కలర్స్ ఉన్నాయో.
అంటే ఒక్కొక్క వారం మనకి ఒక్కొక్క చీరలు హైలైట్ అవుతాయి.
ఇలా చూడండి, తలంబ్రాల చీర కూడా ఇచ్చాడు ఇందులో. హాఫ్ వైట్లో మనకి పింక్ కాంబినేషన్లో తలంబ్రాల చీర కూడా ఇచ్చాడు. ఇలా
మరి ఇంత బాగా తీసుకొచ్చారు కదండి, ప్రైస్ ఎలా ఉంటుంది?
ప్రైజు సిబిఆర్ అంటే చెప్పనవసరం లేదు, మగ్గం ధరలకు ఇచ్చేస్తారు.
కళ్ళు మూసుకొని చెప్పొచ్చు.
ఇలాగా మీరు బయట ఎక్కడైనా సరే ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అంటారు, మన దగ్గర అలా ఉండదు, బడ్జెట్ రేంజ్లోనే ఇస్తాం. టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తున్నాం,
Two thousand six hundred rupees.
Two thousand six హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇలా
ఇంకా మేము చెప్పడం కంటే మీకే అర్థమవుతుందండి బయట.
నేను అందుకనే అంట సిబిఆర్ అంటే సండే సండే అయితే మాత్రం నైంటీ పర్సెంట్ స్టాక్ అయిపోతుంది. స్టోర్కి విజిట్ చేయండి, కలర్స్, డిజైన్స్, వెరైటీస్, ఆఫర్స్ అన్నీ చూసుకోవచ్చు. ఇలా చూసుకోవచ్చు, ఎలా వస్తూనే ఉంటాయి. దగ్గర దగ్గరగా నూట యాభై చీరలు వచ్చినాయి మనకి ఇందులో. వన్ ఫిఫ్టీ సారీస్ సింగిల్ డిజైన్లో ఇన్ని కలర్స్ రావటం ఇదే ఫస్ట్ టైం. ఇలా చూడండి, అది కూడా కొత్త డిజైన్లో, మీనాకారి డిజైన్లో టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్.
కొత్త డిజైన్లతో
ఇంతేకాదు రీసేలర్స్కి అయితే మాత్రం చాలా special offer, fifty thousand above చేయండి, ఎక్స్ట్రా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే తీసుకోండి.
ఇంకా స్పెషల్ అది.
అది కూడా చూసారా, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తున్నాను, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చాలా మంచి వెరైటీస్ వచ్చినాయి మన కంచిలోనే. ఇలా చూసారా ఎంత బాగుందో, మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో. ఇలా different different varieties every Sunday వస్తూనే ఉంటాయి మన సిబిఆర్లో. ఇవే కాదు, బ్రైడల్ కలెక్షన్ చాలా స్పెషల్గా వచ్చినాయి, కొత్త కొత్త వెరైటీస్ అన్నీ వచ్చేసినాయి. ఎందుకంటే ఈ శ్రావణ మాసం పిల్లల కోసం చాలా స్పెషల్గా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లు ఇస్తున్నాము. చాలా వెరైటీస్ వచ్చినాయి, కొత్త కొత్త వెరైటీస్ అన్నీ వచ్చేసినాయి. అవే కాకుండా ఇంకా లైట్ వెయిట్లో వెరైటీస్ ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా, చాలా డిఫరెంట్గా ఉంటాయి మీకు. ఇలా మ్యాంగో డిజైన్ కానీ ఫ్లోరల్లో కానీ చాలా స్పెషల్గా ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో వస్తాయి చూడండి.
Two thousand six hundred only.
Two thousand six హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. మీరు చూసుకోవచ్చు, సింగ్ సింగిల్ సారీ తీసుకున్నా సరే మన దగ్గర ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది.
Colour చూసారా ఎంత బాగుందో.
అంతేకాదు చాలామంది రీసేలర్స్ మన దగ్గర చాలా స్పెషల్గా వస్తారు. ఎందుకంటే హోల్సేల్గా మనం సింగిల్ సారీ తీసుకున్నా సరే హోల్సేల్ రేట్కి ఇచ్చేస్తాం, మగ్గం ధరలకి ఇస్తాం కాబట్టి. అందుకని రీసేలర్స్ అందరూ కూడా చాలామంది అంటున్నారు, ఇంకా స్పెషల్గా ఏమీ లేదా మాకు, సింగిల్ సారీ తీసుకుని అదే ఇస్తున్నారని. దానికోసం స్పెషల్గా ఈ శ్రావణ మాసం నుంచి స్టార్ట్ చేస్తున్నాము. అబోవ్ ఫిఫ్టీ థౌజండ్ పర్చేజ్ చేస్తే స్పెషల్గా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ అన్నది ఇస్తున్నాం,
ఓకే, సో రీసెల్లర్స్కి కూడా స్పెషల్ ఆఫర్ అనే చెప్పాలండి ఇది.
చాలా స్పెషల్గా. ఇవైతే చూడండి మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో చాలా కలర్స్ వచ్చినాయి, క్వాంటిటీ కూడా చాలా వచ్చినాయి. ఇలా చూడండి మంచి మంచి కాంబినేషన్స్.
డిజైన్స్ కలర్స్ అయితే మాత్రం చాలా వచ్చినాయి. స్పెషల్గా ఈ డిజైన్ అయితే చాలా హైలైట్ ఉంది మనకి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఎవ్రీ సండే వస్తూనే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయి. ఎందుకంటే మనకి ఈ శ్రావణ మాసంలో చాలా తక్కువ రోజులు ఉన్నాయి, ముహూర్తాలు కూడా ఎక్కువ ఉన్నాయి, డేస్ కూడా తక్కువ ఉన్నాయి. దానికోసం పెళ్ళిళ్ళు కూడా చాలా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. అలాగే గృహప్రవేశాలు అవి కూడా. దానికోసం మనకి పెట్టుబడులకి అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. పట్టు చీరలా ఇచ్చేస్తున్నాం మనం పదహారు వందలు పదిహేను వందలు అలా పెట్టుబడులకి. అవే కాకుండా ఫ్యాన్సీ శారీస్ కూడా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. మీరు చూస్తున్నారు మంచి కాంబినేషన్లో వచ్చినాయి ఇవన్నీ కూడా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ రూపీస్లో అండి.
నేను ఇలా వీడియో చేస్తూనే ఉంటున్నాను, మన నరసింహ గారు వచ్చి తీసుకెళ్ళిపోవాలని అడుగుతున్నారు. అంటే ఇప్పుడు అమ్మేసుకుందామని లేదు, మన సండే కోసం మన కస్టమర్స్ కోసం ఇలా పెట్టామన్నమాట.
అదే అలాగే
ఇవన్నీ కూడా
అంటే వీడియో టూ డేస్ ముందే అవుతుందండి, బట్ అప్పటి వరకు ఈ కలెక్షన్ అంతా సండే కోసం పెట్టేస్తారు అట్లనే.
మనం ఇలా చూపిస్తూ ఉండగానే అడుగుతూ ఉంటారు, నాకు ఈ సారీ కావాలి ఈ సారీ కావాలని. ఇది చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తున్నాం. చాలా మంచి టిష్యూలో, కంచి టిష్యూలో వచ్చినాయి చూడండి. మంచి బ్రైడల్ కలెక్షన్ కాంబినేషన్లో వచ్చినాయి అన్నీ కూడా. కుట్టు బార్డర్లో అది కూడా చూసుకోవచ్చు మీరు. బార్డర్ కానీ జరీ ఫినిషింగ్ కానీ చాలా హైలైట్ ఉంటుంది సారీ. మనం చూస్తుంటే ఇలా బ్రైడల్ చూసినట్టే కనిపిస్తుంది మీకు. చూడండి,
మీనాకారి కూడా అండి.
మీకు సారీ కూడా చాలా బాగా వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా లాక్ సిస్టమ్ ఉంటుంది అంతా కూడా. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ టిష్యూ బ్లౌజ్ వస్తుంది. ఇందులో డిజైన్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా హైలైట్స్ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మనకి అన్నీ కూడా బ్రైడల్లో వస్తాయి. ఇప్పుడు running thirty thousand twenty five thousand ఆ రేంజ్లో వచ్చినాయి ఇవన్నీ కూడా. సేమ్ అయ్యే కలర్ కాంబినేషన్స్ అవే డిజైన్స్లో మన ఓన్ వ్యూవర్స్ కాబట్టి స్పెషల్గా చేయించామన్నమాట ఇవన్నీ కూడా.
ఒక్కొక్క చీర చూడండి ఎంత బాగున్నాయో.
చాలా ఎక్సలెంట్ ఉంటాయి, ప్రతిసారి కూడా చాలా బాగుంటుంది మీకు. ఆ డిజైన్స్ కూడా హైలైట్ అనమాట. ఆల్ ఓవర్ డిజైన్స్ వచ్చేసి ఇలా చూడండి, మంచి మంచి
మీడియం లెంత్ బార్డర్తో అండి, అందరికీ సెట్ అయ్యే విధంగా ఉన్నాయి.
ఇలా డిజైన్స్ హైలైట్ చూడండి ఎట్లా ఉన్నాయో. ఇవన్నీ కూడా ఒకదాని మించిన ఒకటి ఉంటాయి. అలానే డిజైన్స్, అలా బార్డర్ కాంబినేషన్స్, ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా హైలైట్ అయింది మీకు. చూసారా బార్డర్ కానీ చాలా ఎక్సలెంట్ ఇవన్నీ కూడా.
చాలా బాగుంది అసలు. అంటే కొన్ని కలర్స్ అంటుంటాం కదా ప్యూర్ లాగే కనబడుతున్నాయి, ప్యూర్కి దగ్గరగా ఉన్నాయి అని.
సేమ్ ఇవి చూస్తే మనకు bridal collection costly handloom saris చూసినట్టే ఉంటుంది. అలా ఉంటే మన సిబిఆర్లో శారీస్ అన్నీ కూడా, ఎందుకంటే మన దగ్గరుండి చూసుకుంటాం జరీ కానీ ఆ ఫినిషింగ్లు కానీ అవన్నీ కూడా మనం ఓన్ వ్యవస్థ కాబట్టి అన్నీ దగ్గరుండి చూసుకుంటాం. అందుకని ఇంత మంచి శారీస్ ఎవ్రీ వీక్ వస్తూనే ఉంటాయి. అలాగే బ్రైడల్ కలెక్షన్లో కూడా అంత స్పెషల్గా వస్తూ ఉంటాయి. ఇంత మంచి శారీస్ ఉన్నాయి, ఎంత కాస్ట్ ఉంటుందో అనుకుంటారు. సిబిఆర్లో మగ్గం ధరలకే ఇస్తాం.
అది కూడా చాలా స్పెషల్ రేట్లో టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇస్తున్నాం. చూసారా ఈ డిజైన్ చూసారా ఎంత బాగుందో, చాలా ఎక్సలెంట్ ఉన్నాయి చూడండి. ఇంకా బాగుంది సారీస్. ఎందుకంటే సిబిఆర్లో ఎవ్రీ వీక్ వేలల్లో పట్టుచీరలు ఇస్తూనే ఉంటా. Two thousand saris only Sunday రోజు, అవి కాకుండా వెనస్డే రోజు ఇస్తూనే ఉంటా. ఎవ్రీడే బ్రైడల్ కలెక్షన్లో వస్తూనే ఉంటాయి. సిబిఆర్ అంటే పట్టుచీరల ప్రపంచమే, అలా వస్తూనే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయి. ఈ శ్రావణ మాసం కోసం అయితే మాత్రం చాలా స్పెషల్గా, అది కూడా బ్రైడల్ కలెక్షన్లో ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తూనే ఉన్నాం. ఎందుకంటే కొత్త వెరైటీస్ మీద స్పెషల్ ఆఫర్ ఇస్తూనే ఉన్నాం. లైట్ వెయిట్ సారీస్ ఇవే కాకుండా ఇంకా స్పెషల్గా రాఖీ పౌర్ణమి ఉంది. రాఖీ పౌర్ణమి కోసం పెట్టుబడి చీరలు అయితే చాలా వచ్చినాయి, వేలల్లో వచ్చినాయి. నాలుగు వందలు ఐదు వందల కానించి చాలా వేలల్లో చాలా వెరైటీస్ వచ్చేసినాయి. అంటే సిబిఆర్ అంటే పట్టు చీరలు అనుకుంటారు, ఫ్యాన్సీ చీరలో కూడా చాలా వెరైటీస్ వచ్చినాయి అన్నమాట.
ఫ్యాన్సీలో కూడా ఆఫర్స్ ఉన్నాయి.
మంచి మంచి ఆఫర్స్. ఇది చూస్తున్నారు కదా బ్రైడల్ కలెక్షన్ ఎంత బాగున్నాయో. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇస్తున్నాం. ఇంత మంచి కలెక్షన్ ఇలా వస్తూనే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయి. మ్యాక్సిమం స్టోర్కి విజిట్ చేయండి, కొత్త కొత్త కలెక్షన్ అంతా చూసుకోండి. ఎందుకంటే కలర్స్ డిజైన్స్ వీడియోలో కొన్ని సరిగ్గా కనిపించవు కాబట్టి ఒక్కొక్కసారి ఇక్కడ మా రాజుగారు ఉంటారు, ఆన్లైన్ సెక్షన్ మేనేజర్ గారు, ఆయన ఒక్కొక్కసారి కాల్ కూడా ఎత్తరు. ఎందుకంటే ఒక కాల్ మాట్లాడుతుంటే ఇంకో కాల్ వస్తూ ఉంటుంది. దానికోసమే చాలామంది కోసం చెప్తున్నాను, స్టోర్కి విజిట్ చేయండి, మంచి మంచి కలెక్షన్ చూసుకోండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో తెలుసు కదా, మన సిబిఆర్ అంటేనే చాలా స్పెషల్, అందులోకి పట్టు చీరలు అంటే ఇంకా స్పెషల్. ఈ శ్రావణ మాసానికి ఇంకా స్పెషల్, ఎందుకంటే రోజు రోజుకి అలా కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటున్నాయి. చూస్తున్నారా ఎంత బాగుందో సారీ.
అసలు చీరల్లో ఎన్ని రకాల డిజైన్స్ వీవింగ్ చేయించవచ్చు.
మీకు ఇందులో పళ్ళు చూడండి, వన్ మీటర్ పళ్ళు ఇచ్చాడు. బాడీ పార్ట్ అయితే చాలా స్పెషల్ అనమాట. ఇది ఇలా చూసుకోవాలి, ఎంత ఎక్స్క్లూజివ్ ఉందో సారీ అంతా కూడా. ఎందుకంటే ఇందులో ఇందులో మనకి చూడాలంటే చాలా డిజైన్స్ ఉన్నాయి.
పూల తోటలు అన్నీ వచ్చేసాయి మన చీరల పైన.
ఇదో వెరైటీ, ఇలా చూడండి, ఇదొక వెరైటీ. ఎందుకంటే చాలా డిజైన్స్ వచ్చినాయి. శ్రావణ మాసం చాలా స్పెషల్ అనమాట. ఇది చూడండి, చూడటానికి మనకి ఇలా మీనా బుట్ట కొంచెం లీఫ్ టైప్లో ఇచ్చాడు కదా. ఈ శారీలో ఇంకొక డిజైనర్ వేరే కనిపిస్తుంది మీకు. పళ్ళు బాడీ పార్ట్ అంతా ఇలా వస్తుంది. ఇంకా స్పెషల్ ఏంటంటే మనకి డిజైనర్ వేరు. ఇలా చూసారా, క్రాస్ డిజైన్ వస్తుంది మనకి. మన శారీ కట్టినాక ఆఫ్లో వస్తుంది చూడండి. ఇలా క్రాస్ డిజైన్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇలా డిఫరెంట్ వేర్ చాలా ఉన్నాయి. అంటే మనకి అన్నీ ఓపెన్ చేస్తలేదు, ఎందుకంటే సారీస్ అయితే ఇందులో టూ హండ్రెడ్ సారీస్ అయితే వచ్చినాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా, మన సిబిఆర్ అంటేనే చాలా స్పెషల్గా ఇస్తాం. అందులో ఇంకా స్పెషల్గా two thousand sorry three thousand two హండ్రెడ్లో ఇస్తున్నాం ఇవి.
చూడండి, త్రీ థౌజండ్ టూ హండ్రెడ్ రూపీస్లో.
ఎందుకంటే ఇప్పుడు ఇంతకు ముందే కదా మనం టూ సిక్స్ అలా చూపించినాం కదా, అది టూ వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో.
కొత్త కొత్త కలెక్షన్లు అలా వస్తూనే ఉంటాయి. ఇది చూడండి ఎంత ఎక్స్క్లూజివ్ ఉందో సారీ. ఎందుకంటే మీకు అన్నీ చూపించాలంటే చాలా ఉన్నాయి, టూ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి, అంతా మంచిదే, ఒక్కదాని మించింది ఒకటి. ఇటువంటి మంచి మంచి డిజైన్స్ కోసం అయితే మాత్రం సిబిఆర్కి వచ్చేసేయాలి. స్టోర్కి వచ్చేస్తే మనకి ఇలాగా వెరైటీస్ అన్నీ చూసుకోవచ్చు. డిజైన్స్ ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, టూ హండ్రెడ్ పీసెస్ ఉన్నాయి, అందులో ఒక ట్వంటీ డిజైన్స్ ఉన్నాయి. ఇలా ఒకదాని మించింది. ఇవన్నీ కూడా త్రీ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. రీసేలర్స్ కోసం అయితే ఇంకా స్పెషల్. చూస్తున్నారు కదా, ఇంత మంచి మంచి కలెక్షన్ హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నాను, మగ్గం ధరలకి ఇస్తున్నాను. రీసేలర్స్ ఎవరైనా సరే ఫిఫ్టీ థౌజండ్ అబోవ్ బిల్ చేయండి, ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఎక్స్ట్రా తీసుకోండి. ఇలా మంచి మంచి కలెక్షన్ అయితే వస్తుంది.
చూడండి ఒక్కొక్క చీర.
ఇవన్నీ కూడా మనకి త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో ఇస్తున్నాం చూడండి. చాలా ఉన్నాయి, టూ హండ్రెడ్ పీసెస్. ఇవే కాదు ఇంకా వెరైటీస్ చాలా ఉన్నాయి, అన్నీ చూపిస్తాను చూడండి. ఇవన్నీ అయితే మాత్రం త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం.
ఇంకా నెక్స్ట్ వన్ చూద్దామండి.
నెక్స్ట్ వన్ అంటే మన సిబిఆర్లో పట్టు చీరలు ఎలాంటి వెరైటీస్ వస్తాయంటే ఏ వారం ఏ వెరైటీస్ వస్తున్నాయని నేనే చెప్పలేకపోకుండా ఉన్నాను, అంత మంచి వెరైటీస్ వస్తానే ఉన్నాయి. చూడండి లాస్ట్ వీక్కి ఈ వీక్కి ఎంత డిఫరెన్స్ వచ్చినాయో. అందులోకి శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతానికి అయితే మాత్రం వెరైటీస్ అయితే మాత్రం చాలా బాగా వచ్చినాయి.
ఆ చీర చూడండి, బాటిల్ గ్రీన్కి రెడ్ కలర్ అండి.
చూస్తున్నారా,
అమ్మవారు కట్టిస్తే అయితే సూపర్ ఉంటుంది. ఇంకా
ఇలా కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగా వచ్చినాయి. ఈ మొత్తము ట్రెడిషనల్ కాంబినేషన్స్, ఇది అయితే ఇంకా హైలైట్. ఇది చూడండి
ఎల్లో, ఎల్లోకి నవీ బ్లూ ఇచ్చారు చూడండి, కొంచెం డిఫరెంట్గా అనమాట.
చాలా డిఫరెంట్గా ఉంటుంది సారీ. ఇంత మంచి మంచి సారీస్ ఇస్తాము. కలర్స్ చూసుకోవచ్చు ఎన్ని సారీస్ ఉన్నాయో. ఇవన్నీ కూడా వైట్, బాబా హాఫ్ వైట్ కాంబినేషన్ అయితే హైలైట్ అది మనకి.
మంచిగా ఆఫ్ వైట్ కూడా వచ్చింది దాంట్లో.
అంటే హాఫ్ వైట్లో మనకి పింకు, రెడ్, గ్రీన్లు వస్తానే ఉంటాయి, కానీ ఇది కొంచెం డిఫరెంట్గా వచ్చింది. ఇలా పింకు, బాబా బాబా ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా. సిబిఆర్ అంటేనే చాలా స్పెషల్, అందులోకి పట్టు చీరలకి ఇంకా స్పెషల్. లెవెండర్లు శ్రావణ మాసం ఇంకా స్పెషల్.
శ్రావణ మాసం ఇంకా స్పెషల్.
లెవెండర్ల కోసం అయితే చెప్పనవసరం లేదు. ఇది ఇలా ఓన్లీ గోల్డ్ కనిపిస్తుంది అనుకుంటున్నారు, ఓన్లీ సింగిల్ పీస్ ఇది. ఎల్లో కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది అనమాట, ఎల్లో రెడ్ కాంబినేషన్లో సింగిల్ శారీ. అంటే స్పెషల్గా ఒక్కొక్కసారి అలా వస్తూ ఉంటుంది. లెవెండర్లు చూసుకోండి, ఇవన్నీ కూడా టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం చూడండి.
విన్నారు కదా, అసలు ఈ చీరల్లో బార్డర్స్ అన్నీ కూడా మీడియం బార్డర్స్ వచ్చినాయండి.
ఇలా ఆఫ్ వైట్లో కావాలంటే ఆఫ్ వైట్లో ఉన్నాయి. కలర్ కాంబినేషన్ అయితే చూసుకోవచ్చు. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో కలర్
ఆ వైన్ కలర్ చూసారు ఎంత బాగుందో.
ప్రతి సారీ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకి సిబిఆర్లో పట్టు చీరలు చాలా స్పెషల్. చూస్తున్నారు కదా ఎంత కలెక్షన్ ఉందో. కలర్స్ కూడా ఎలా వేస్తున్నాను. ఇవే కాదు స్టాక్ ఇంకా చాలా ఉన్నాయి. ఇందులో వెరైటీస్ చాలా ఎక్కువ వచ్చినాయి. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం.
అంతేకాదు రీసెలర్స్కి అయితే ఇంకా స్పెషల్. చూసారు కదా, స్టాక్ అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. పద్ద పదిహేను వందల నుంచి పదహారు వందల నుంచి వెరైటీ స్టార్ట్ అయింది. రీసెలర్స్కి అయితే మాత్రం ఫిఫ్టీ థౌసండ్ అబోవ్ బిల్ చేయండి, ఎక్స్ట్రా ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ తీసుకోండి. ఇదైతే మాత్రం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఏమో ఇంకా స్పెషల్గా కనబడుతున్నాయి ఏంటండి ఇవి?
చెప్తున్నాం కదా, ఈ శ్రావణ మాసం అంతా కూడా చాలా స్పెషల్గా కొత్త కలెక్షన్ అంతే, ప్రతిదీ ఒకదాని మించిన ఒకటి వెరైటీస్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మీడియం బార్డరు, కంచి బార్డర్లో వచ్చేసి మీనాకారీలో వస్తున్నాయి చూడండి. బాడీ అంతా ఫ్లవర్ అలా వచ్చేస్తుంది, ఇలా పళ్ళు టిష్యూ పళ్ళు వచ్చేస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా మనకి ఇవన్నీ కూడా
ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో మీనాకారి వీవింగ్తో.
ఇలా చూడండి, ఇదో వెరైటీ. ఇవన్నీ కూడా చాలా క్లాస్గా ఉంటాయి మీకు. కంచి బార్డర్, మీడియం బార్డర్ అది కూడా. ఎందుకంటే ఎవ్రీ సండే కూడా కొత్తగానే ఇస్తాం. బ్రైడల్లో అయితే ఎవ్రీడే వస్తూనే ఉంటాయి. శ్రావణ మాసం పెళ్ళిళ్ళ కోసం అయితే ఇంకా స్పెషల్గా వస్తూనే ఉన్నాయి. చూసారు, ఫస్ట్ వన్ ఓపెన్ చేసిన దాంట్లో ఇదొక కలర్ చాలా బాగుంటుంది. ఇదొక డిజైన్ చూడండి, ఇది కూడా ఎక్సలెంట్ చూడండి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లోనే ఇచ్చేస్తున్నాం.
Two thousand six hundred.
Collection అయితే మీకు చాలా స్పెషల్గా వచ్చినాయి. ఇది చూడండి, ఇంకా బాగుంటుంది సారీ. ఒకదాని మించింది ఒకటే అనమాట. సిబిఆర్లో పట్టు చీరలు, పట్టు చీరలతో పాటు ఈసారి అయితే ఈ శ్రావణ మాసంలో రాఖీ పౌర్ణమి, రాఖీ పౌర్ణమి కోసం ఫ్యాన్సీలో అయితే చాలా స్పెషల్ ఐటమ్స్ అయితే వచ్చినాయి. ఫోర్ హండ్రెడ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి కూడా స్టార్ట్, త్రీ థౌజండ్ దాకా మంచి మంచి వెరైటీస్ ఉన్నాయి. ఇది చూస్తున్నారు కదా, ఎంత మంచి కలెక్షన్, అన్ని ఫేషియల్ సేల్లోనే వచ్చినాయి. టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్. సింగిల్ శారీ తీసుకున్నా సరే మన దగ్గర ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వెరైటీస్ అయితే చాలా మంచి వెరైటీస్ వచ్చినాయి. స్టోర్కి వచ్చేస్తే సండే మార్నింగ్ ఇలాగా వీడియో చూడగానే స్టోర్కి వచ్చేస్తే మంచి మంచి వెరైటీస్ తీసుకోవచ్చు. అందులోకి చాలా ఎక్స్క్లూజివ్ వెరైటీస్ వచ్చినాయి, ఎందుకంటే స్టాక్ ఉన్నంత వరకనే.
చీర చూసారా?
ఎందుకంటే మళ్ళీ లేట్గా వచ్చి మాకు ఈ కలర్ లేదా, పెట్టారా లేదా, వీడియో కాల్ మేము కాల్ చేస్తున్నాము ఎత్తట్లేదంటే అని చెప్పలేము. ఎందుకంటే చాలామంది కాల్ చేస్తూనే ఉంటారు, ఎందుకంటే ఒక పక్కనే స్టోర్కి వచ్చి తీసుకెళ్తానే ఉంటారు. దానికోసం చెప్తున్నా. అందులోకి రీసెలర్స్ కూడా చాలామంది వస్తారు, అన్నీ చాలా ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి. చూస్తున్నారు కదా ఎంత మంచి కలెక్షన్. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
నెక్స్ట్ అండి ఇంకా మనకి నచ్చే లైట్ వెయిట్ చీరలు,
అన్నీ కంచిపట్టు చీరల్లో చాలా మంచి వెరైటీ చూపించేస్తాం. లైట్ వెయిట్లో వచ్చినాయి చూడండి, చాలా లైట్ వెయిట్లో. చూసారా, దారం కూడా థ్రెడ్ కూడా చూసుకోవచ్చు, అంత బాగుంటుంది, మంచి క్వాలిటీ అనమాట. మనకి ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ ఆ రేంజ్లో వచ్చే శారీస్ చాలా స్పెషల్గా ఉంటాయి.
చిన్న మ్యాంగో బూటీస్ అండి, ఎంత బాగా ఇచ్చారో నీట్గా.
గ్యాప్ బార్డర్ ఇచ్చి మ్యాంగో బొట్టి, శారీ అంతా కూడా స్మాల్ మ్యాంగో. మనకి పళ్ళు కూడా హెవీ పళ్ళు కాకుండా షార్ట్ పళ్ళు ఇస్తాడు, ఎందుకంటే లైట్ వెయిట్ శారీ కాబట్టి సింపుల్గా క్లాసీగా ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసి చాలా ఎక్స్క్లూజివ్ కాంబినేషన్ అయితే కొత్తది.
ఇదైతే చాలా కొత్త కాంబినేషన్.
చాలా ఈ కామన్ కలర్స్ చాలా వస్తూనే ఉంటాయి, కానీ మనం ఓపెన్ చేసిన శారీ అయితే చాలా కొత్త కాంబినేషన్. ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కే ఇస్తున్నాం చూడండి.
ఇందులో కూడా మనకి స్టాక్ బాగానే వచ్చినాయి, ఒక ఫిఫ్టీ సిక్స్టీ పీసెస్ దాకా ఉన్నాయి. ఎయిటీన్ హండ్రెడ్ ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తాం చూడండి. సారీస్ అయితే చాలా వచ్చినాయి, ఎందుకంటే ఎవ్రీ సండే వెరైటీస్ చాలా ఉంటాయి. మన సిబిఆర్లో పట్టు చీరలు చాలా స్పెషల్, అది కూడా బ్రైడల్ కలెక్షన్ ఇంకా స్పెషల్. ఈ శ్రావణ మాసం పెళ్ళిళ్ళ కోసం అయితే మాత్రం బ్రైడల్లో ఫా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. ఇది చూస్తున్నారా, ఇవన్నీ కూడా ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగా వచ్చినాయి. ఇవే కాదు, మనం చూపించిన వెరైటీస్లో పట్టు చీరలు అయితే చాలా అంటే చాలా కొత్తవి వచ్చినాయి. గోల్డెన్ సారీస్ కూడా చాలా బాగున్నాయి, చూస్తున్నారు కదా. ఇవన్నీ కూడా మనకి ఎయిటీన్ హండ్రెడ్కి ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
ఇంకా ప్యూర్ పట్టు చీరలు చూద్దామండి, వీటి కోసమే చాలా వెయిట్ చేస్తూ ఉన్నాం.
చెప్తున్నాను కదా, సిబిఆర్ అంటే బ్రైడల్ కలెక్షన్, అందులోకి శ్రావణ మాసం పెళ్ళిళ్ళ కోసం అయితే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో. అది కూడా చూడండి కొత్త కలెక్షన్లో చూస్తున్నారా. డిజైనర్ వేర్ సారీస్ ఎంత ఎక్స్క్లూజివ్ ఉంటాయి చూడండి సారీస్. ఇలా ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లు ఇస్తున్నా. ప్లస్ చాలా స్పెషల్గా అడుగుతారు గోల్డెన్ సారీ, అది కూడా సెల్ఫ్లో కావాలని. ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లు ఇచ్చేస్తున్నాం చూడండి. ఇందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. అంటే గోల్డెన్ శారీస్లో చాలా ఉన్నాయి, ఒక్కొక్క సారీ ఒక్కొక్క డిజైన్ మీకు ఇలా వందల్లో ఇస్తానే ఉంటాం, ఎందుకంటే స్పెషల్ ఆఫర్లో ఉంటాయి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో. అది కాకుండా మీనాకారి బోర్డర్స్, మీనాకారి శారీస్ ఇది చూడండి. ఇవన్నీ కూడా సిల్క్ మార్క్ శారీస్ అనమాట, ప్యూర్. ఇలా చూడండి బ్లౌజ్ శారీ అంతా చూస్తున్నారా, చాలా ఎక్స్క్లూజివ్ ఉంటుంది మీకు శారీ. కలర్ కాంబినేషన్ కానీ డిజైన్స్ కానీ చాలా ఎక్స్క్లూజివ్.
బాగుంది చూడండి చీర.
ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లు ఇస్తున్నాం. కాంబినేషన్స్ అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ వచ్చినాయి.
అబ్బబ్బా, ఈ చీర చూడండి ఎంత బాగుంది ఇది.
ప్రతి సారీ కూడా సిబిఆర్ అంటే బ్రైడల్, ఎందుకంటే ఓన్ వేవర్స్ కాబట్టి. మీకు బాడీ పార్ట్ మొత్తం చూపిస్తున్నా చూడండి, ఆ బార్డర్ కానీ ఆ బాడీ డిజైన్స్ కానీ చాలా హైలైట్ అనమాట. ఎందుకంటే ఇవన్నీ కూడా సొసైటీ పట్టు సారీస్, హ్యాండ్లూమ్ అనమాట, టోటల్ హ్యాండ్లూమ్ సారీస్. కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి. ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్. అంటే ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ చెప్తున్నారు, ఎంత కాస్ట్ ఉంటాయి అనుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి ట్వంటీ ఎయిట్ థౌజండ్ నుంచి థర్టీ ఫైవ్ థౌజండ్ దాకా ఉంటాయి నేను చూపిస్తున్న సారీస్ అన్నీ కూడా. ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా స్పెషల్గా. ఇది చూసారా, ఇంకా డిఫరెంట్ సారీ. ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లోనే ఇస్తున్నాం. ఇది ఒక డిఫరెంట్ సారీస్ అయితే మాత్రం చాలా స్పెషల్గా వచ్చినాయి. ఇవన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లు ఇస్తున్నాను. ఇలా చూసుకోండి, అన్నీ ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్. ఎందుకంటే బ్రైడల్ కలెక్షన్ అంటే మనకి సింగిల్ సారీస్ వస్తాయి కాబట్టి అన్నీ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి. ఇది చూడండి, ఇవన్నీ కూడా మనకి ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నాం చూడండి.
సో చూసారు కదా, ఇలా మనకి ప్యూర్ పట్టు చీరలు అన్నీ కూడా పెళ్ళిళ్ళ కోసం కావాల్సిన డిజైనర్ శారీస్ అన్నీ కూడా ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే తీసేసుకోవచ్చు. అండ్ ఈసారి వరలక్ష్మి వ్రతం స్పెషల్ శారీస్ అండి, అలాగే రాఖీ పండుగ కోసం కూడా అసలు మిస్ చేసుకోవద్దు. మీరైతే సండే రోజు తప్పకుండా స్టోర్కి అయితే విజిట్ చేసేసేయండి. తెలుసు కదా, మన సిబిఆర్ కాంచీపురం సరూర్ నగర్లో ఉంటుంది, కోదండరామ్ నగర్ కాలనీ అని చెప్పేసి అంటారు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.